రెవెన్యూ అధికారుల తప్పిదాలతో డి హిరేహాల్ మండలంలోని మలపనగుడి గ్రామానికి చెందిన 300 మంది రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన రీసర్వేలో గ్రామానికి చెందిన భూ సర్వే నంబర్లు ఆన్లైన్లో ఫారెస్ట్ ల్యాండ్తో కలిపి జాయింట్ ఎల్పిఎంలు నమోదయ్యాయి. రైతులు లబోదిబోమంటూ రెవెన్యూ అధికారుల చుట్టూ పలుమార్లు తిరిగినా ఫలితం లేకుండా పోయింది. తమ తాతల కాలం నాటి వారసత్వ భూములను రెవెన్యూ అధికారులు ఆన్లైన్లో నమోదు చేసే సమయంలో చేసిన తప్పిదాలకు తాము బలవుతున్నామని శనివారం పలువురు రైతులు ఆవేదన చెందారు. భూములు అమ్మాలన్నా, కొనాలన్నా, ఆఖరుకు బ్యాంక్లో క్రాప్ లోన్ తీసుకోవాలన్నా కూడా తీసుకోలేని పరిస్థితి నెలకొందన్నారు. ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు దృష్టికి ఈ సమస్యను తీసుకువెళ్లినట్లు ఆ గ్రామ రైతులు తెలియజేశారు. ఈ సమస్యలపై కళ్యాణదుర్గం ఆర్డీఓ వసంతబాబును వివరణ కోరగా, రీసర్వేలో నెలకొన్న సాంకేతిక సమస్యతో రైతులు ఇబ్బందులు పడుతున్న విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. తాము ఉన్నతాధికారులకు ఇప్పటికే నివేదించామని, త్వరలో ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని కూడా హామీ ఇచ్చారు.
రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహాళ్ మండలం మలపనగుడి గ్రామం. మలపనగుడి గ్రామంలోని 2850 ఎకరాల పొలంను గతంలో రీసర్వే చేసేటప్పుడు మలపనగుడి గ్రామంలో రైతుల పొలాల నంబర్లన్నీ కూడాను మలపనగుడి గ్రామంలో ఉన్నటువంటి ఫారెస్ట్కు LP number, LPM number joint కావడం జరిగింది. దీనివలన మలపనగుడి గ్రామంలో భూములు అమ్మాలన్నా, కొనాలన్నా, లేక వారసత్వం మార్పిడి జరగాలన్నా, లేకపోతే ఇంకా చనిపోయిన వాళ్ళు మార్పిడి చేయాలన్నా కూడాను ఈరోజు అవ్వట్లేదు. ఇప్పుడు సబ్ డివిజన్ కట్టుకోవాలనుకుంటే కూడాను ఆన్లైన్లో ఫారెస్ట్ ల్యాండ్ అని చూపించడం జరుగుతుంది ఈరోజు. అందువలన ఈ సమస్య మొత్తం మలపనగుడి గ్రామ రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి భూమిని మొత్తం కూడాను ఎల్పి నెంబర్ జాయింట్ అవ్వడం జరిగింది. అందువలన గతంలో ఇదే విషయంపై తహసీల్దార్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. మేమంతా కూడాను కలెక్టర్ ఆఫీస్కి అర్జీలు రాసినాము, కానీ అది కావట్లేదు. 300 కుటుంబ రైతులకు కూడా ఈ సమస్య ఉంది సార్. ఇది ఈరోజు మేము రాయదుర్గం గౌరవనీయులైన కాలువ శ్రీనివాసులు గారికి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది.
డి హిరేహాళ్ మండలం మలపనగుడి గ్రామము. దాదాపుగా మాకు ఈ పొలము యొక్క రిజిస్ట్రేషన్లా కానీ పొలం మార్పిడి వేరే వాళ్ళకి అమ్మాలా కొనాలన్నా కూడా మాకు ఈ సమస్య ఉండిపోయింది. దగ్గర దగ్గర 2023 నుంచి ఈ సమస్య ఉంది. రీసర్వే ఎప్పుడైతే గత ప్రభుత్వంలో రీసర్వే చేసినప్పటి నుంచి మాకు ఈ సమస్య ఉంది. అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా దీని గురించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి దాని గురించి ఏమి పరిష్కారం అయితే జరగలేదు.
బ్యాంకులో రెన్యువల్ చేయాలంటే 1B రావడం లేదు. తెల్ల పేపర్లో సార్ మళ్ళీ ఎంఆర్ఓ దగ్గర పోవాలా, ఎంఆర్ఓ దగ్గర పోయి మళ్ళీ సంతకాలు పెట్టించుకొని వచ్చి బ్యాంకులో పోవాలి.
మా నాయన పేరు మీద ఉండేది, మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేపించుకున్నాం సార్. చేపించుకున్న తర్వాత అది తిరిగా పాస్బుక్లు వచ్చినాయి, 1B వచ్చింది, లోన్ తీసుకున్నాం, అంతా అయిపోయింది. సో అది తిరిగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయిన తర్వాత డైరెక్ట్ మా నాన్న పేరు మీద వెళ్ళిపోయింది భూమి, మా పేరు మీద లేదు. అది సమస్య. 1B తీపిస్తే కూడా రావటం లేదు, భూమి మా నాన్న పేరు మీద వెళ్ళిపోయింది.
మంది ఒకటే కాదు, ప్రతి రైతుది కూడా 1B తీస్తే వస్తా లేదా జాయింట్. యాదో ఒకటి రెండు జాయింట్ లేకుండా ఉండదు, ప్రతి ఒక్కటి జాయింటే ఉండేది. యాభై 1B తీపిస్తే ఒక 20 ఎకరాలు వస్తుంది ఒకరి పేరు మీద, ఇంకొకరు పక్కన తీపిస్తే వాళ్ళది ఒక 20 ఎకరాలు వస్తుంది. జాయింట్ అన్ని యావన్న చూడు joint sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.